ఇంద్రుడి యొక్క భార్య అయిన సతీదేవిలాగా ఉన్న శచీదేవిలాగా ఉన్నటువంటి ద్రౌపదీదేవి పరిచయం చేస్తే వచ్చి కుంతిని ద్రౌపదిని గాంధారికి కుంతీదేవికి గాంధారికి నమస్కరించిందట ద్రౌపదీదేవి. అమ్మా నేను నేను ద్రౌపదిని అని వెంటనే ఆశీర్వదించిందిట. ద్రౌ ఆశీర్వదించి మనసులో మాత్రం అనుకుందిట, ఈ పాంచాల రాజ తనయ అయినటువంటి ద్రౌపది మృత్యుదేవతలాగా ఉంది, దీన్ని ఈమెను చూడబోతే నా సంతానాన్ని కడుపున పెట్టుకునేటట్టుగా ఉంది, చాలా ప్రమాదం అయ్యేటట్టుంది అనుకుందిట. గాంధర్వ్యువాచ మనసులో ఈ మాట అనుకుంది కానీ కుంతీం రాజసుతాం క్షత్త నవ సవధూం సపరిచ్ఛద. గాంధారి అంటోంది, విదురా నీకు ఇష్టమైతే కుంతీదేవిని ద్రౌపదీదేవిని శీఘ్రంగా పాండురాజు భవనం, పాండురాజుకు అంతకుముందు ఉన్న బిల్డింగ్ ఉందిట, అందులో ప్రవేశపెడతానన్నారు. ఎవరు? గాంధారి చెప్తోంది ఈ మాట ఇచ్చకానికి. అంటే ఈమె ఇవ్వకపోయినా వాళ్ళు వెళ్తారు అక్కడికి, కానీ మర్యాద కోసం. మనం అప్పటికే ఎవరన్నా ఏర్పాటు చేస్తే మనమే ఏదో పెద్ద మధ్యవర్తిలాగా పెద్దరికంగా అయ్యా రండి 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 అంటుంటారు చూసారా, అసలు కార్యకర్త ఏం మాట్లాడరు, పక్కన వాడు మాట్లాడుతుంటారు. అట్లాగే గాంధారికి ఇక్కడ పెద్ద హక్కు లేకపోయినా ఆమె మాట్లాడుతోంది. వైశంపాయనుల వారు చెప్తున్నారు, విదురుడు వెంటనే ఎప్పుడైతే గాంధారి మాట ఉందో వాళ్ళని బాంధు మొత్తం పాండవులందరినీ కూడా సత్కరించి పౌరులందరూ కూడా పెద్దగా సత్కారాలు చేశారట. ఈ విధంగా కాలం గడుస్తోంది. ధృతరాష్ట్ర మహారాజు ధర్మరాజుతో మాట్లాడుతున్నారు. భ్రాతృభిః సహ కౌంతేయ నిబోధ గదతో మమ పాండునా వర్ధితం రాజ్యం పాండునా పాలితం జగత్ శాసనాన్ మమ కౌంతేయ మమ భ్రాత మహాబలః కృతవాన్ దుష్కృతం కర్మ దుష్కృతం కర్మ నిత్యమేవ విశాంత్వతే తస్మాత్ త్వమసి కౌంతేయ శాసనం కురుమాచిరం మమ పుత్రా దురాత్మానాత్ దర్పాహంకార సంయుత శాసనం న కరిష్యంతి మమ నిత్యం యుధిష్ఠిర. చెప్తున్నాడు, నా పిల్లలు బుద్ధిమంతులు కాకపోవడం వల్ల ఇన్ని ప్రమాదాలు వచ్చాయి. నా పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో నా మాట వినరు, నువ్వు ధర్మాత్ముడివి, మీ నాన్నగారు బతికున్నప్పుడు నా మాట వినేవాడు, అడుగుజాడల్లో నడిచేవాడు, నా మాటని ఒక్క మాట కూడా అనేవా కాదనేవాడు కాదు. నాయనా ఇప్పుడు నువ్వు ఆ స్థానంలో ఉన్నావు, మా తమ్ముడి స్థానంలో నువ్వు ఉన్నావు, నా కొడుకులు నా మాట వినరు కనుక నువ్వు నా మాట వింటూ, నా పుత్రులేమో మహా అహంకారులు, చెడ్డవాళ్ళు, వాళ్ళు నా ఆజ్ఞను ఎట్టి పరిస్థితుల్లో పాటించరు కనుక మీరు ఒక పని చేయండి, రోజు ఇక్కడ ఉండడం వల్ల మీకు సమస్యలు వస్తాయి. ఎంత తెలివిగా ఎత్తుగడ వేశాడు చూడండి. మీరు రోజు ఇక్కడ ఉంటే మా వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళని నేను అడ్డుకోలేను, వాళ్ళని ఏం అనలేరు, రోజు జుట్టు పీక్కొని పీకులాడాల్సి వస్తుంది, నా మనసు క్షోభిస్తుంది కనుక మీ సుఖం నాకు చాలా ముఖ్యం కనుక, మీరు ధర్మాత్ములు కనుక, మీరు నా మాట ఏం చెప్పినా కాదనరు కనుక ఇన్ని పెట్టాడు మధ్యలో ఉపపత్తులు. నాయనా ఖాండవం అనేటువంటి ఖాండవ ప్రస్థం ఉంది, అక్కడ మీరు సుఖంగా ఉండండి అంటే మెల్లిగా మెడబెట్టి తోయడానికి సిద్ధపడ్డాడు. ఇంద్రప్రస్థం పూర్తిగా, హస్తినాపురం పూర్తిగా దుర్యోధనుడిదే అన్నట్టుగా నాయన ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నచవో వసతస్తత్ర కశ్చిత్ శక్తి ప్రభావితం సంరక్ష మాం పార్థేన త్రిదశానివ వజ్రిణ అర్ధం రాజ్యస్య సంప్రాప్య ఖాండవస్థ. ఈ ఈ మొత్తం కౌరవ రాజ్యాన్ని రెండుగా భాగాలు చేస్తున్నాను, ఇంద్రప్రస్థపురాన్ని ఇక్కడ ఉంచేస్తున్నాను, హస్తినాపురాన్ని ఉంచాను, ఖాండవ ప్రస్థాన్ని మీరు మీ సోదరులతో పాటు ఐదుగురు సుఖంగా అక్కడ ఉండండి. మీరు ఎక్కడున్నా సుఖంగా ఉండగలరు, ఎందుకంటే ధర్మాత్ములు, బలవంతులు, మహాపరాక్రమ సంపన్నులు, లోకంలో అందరూ కూడా మీకు ఉచితంగా మీకు అన్ని రకాల ఉపకారాలు చేస్తారు కనుక మీకు ఖాండప్రస్థంలో ఏ సమస్య ఉండదు అన్నారు. ఈ విధంగా అభిషేకస్య సంభారాన్ వెంటనే విదురుడితో చెప్పాడు, వెంటనే అర్ధరాజ్యం ఇచ్చేయాలి, రాజ్యభాగం చెయ్యాలి కనుక యుధిష్ఠిరుడికి అభిషేకం ఏర్పాట్లు చేయాలన్నారు. పాండురాజు ఉపకారానికి బదులుగా ప్రత్యుపకారం చేస్తున్నాను అని చెప్పాడు. నేను మీ అన్నగా మీ తండ్రి గారు జీవించి ఉన్నప్పుడు పాండురాజు ఏ విధంగా నాకు ఉపకారం చేశాడో ఆ రకంగా చేస్తున్నాడు అన్నారు. పట్టాభిషేకం చేశాడు. అక్కడికి కృష్ణద్వైపాయనుల వారు వచ్చారట. వాసుదేవ ఉవాచ యుక్తమేవ తన్మయా కౌరవాణాం యశస్కరం. భీష్ముడు భీష్మో ద్రోణశ్చ కృప క్షత్తా సాధు సాత్విది. వైశంపాయనుల వారు చెప్తున్నారు, భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు ఇదంతా బాగుంది. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి యొక్క నిర్ణయం మంచిదే, ఇక్కడుండి కొట్టుకోవచ్చు రావడం కంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగా వృద్ధి చేసుకుంటారు, ఎందుకు అనంగా కలహించుకోవడం అని రాజ్యాన్ని రెండు భాగాలు చేసి రెండు రాష్ట్రాలుగా విడిపోయినట్టుగా విడిపోయించారు. అయితే వీళ్ళకి ఏమిచ్చాడు? గుట్టలో పుట్టలో ఇచ్చాడు. హస్తినాపురం అంతా భద్రంగా కొడుకు పెట్టి ఏమీ లేనటువంటి నిరాకారమైనటువంటి హస్ ఆ ఖాండ ఖాండ ప్రస్థ ఖాండవ ప్రస్థాన్ని వీళ్ళకి ఇచ్చారు. బాగానే ఉందన్న ఇచ్చేవా వార్ష్ణేయాహ వైశంపాయనులు వారు చెప్తున్నారు. కృష్ణ పరమాత్మ ఈ విధంగా పట్టాభిషేకానికి తొందర పెట్టాడు. విదురుడు ధృతరాష్ట్రుడు చెప్పినట్లుగా కార్యాలన్నీ పూర్తి చేశారు. పట్టాభిషేకం అయిపోయింది. అక్కడికి వ్యాస భగవానుడు వచ్చారట. ఎప్పుడైతే పట్టాభిషేకం ఏర్పాట్లు జరుగుతున్నాయో అప్పుడు వచ్చారట. కౌరవులందరూ బంధు సమేతంగా వ్యాస భగవాను పూజించారట. కృష్ణ పరమాత్మ ఆజ్ఞానుసారం వేద పండితులంతా కూడా మంత్రాలు చదివారట. యథావిధిగా వ్యాస భగవానుడు దగ్గరుండి తాను తాను దగ్గరుండి పట్టాభిషేకం చేశాడు. వ్యాస భగవానుడి చేత పట్టాభిషేకం చేయించుకునేటువంటి అదృష్టం ధర్మరాజుకు కలిగింది. ఆ అప్పుడే కృపుడు, ద్రోణుడు, భీష్ముడు, ధౌమ్యుడు, వ్యాసుడు, శ్రీకృష్ణ పరమాత్మ, బాహ్లికుడు, సోమదత్తుడు, చతుర్వేదాలు తెలిసినటువంటి వేద పండితులు, బ్రాహ్మణోత్తములు విధిపూర్వకంగా భద్రపీఠం మీద కూర్చోబెట్టి స్వయంగా వ్యాస భగవానుడు అభిషేకం చేస్తే ఔభృత స్నానం చేసి బంధువులందరి యొక్క ఆశీర్వచనం తీసుకొని అప్పుడు అందరి ఆశీర్వచనం తీసుకొని కదిలేట. ఈ విషయమంతా పరోక్షంగా తెలుసుకున్నటువంటి గాంధారి కుమిలిపోయిందిట. గాంధారి పుత్రాశోచంతం సర్వే తే సహ బాంధవై జ్ఞాత్వా శోకం తు పుత్రాణాం ధృతరాష్ట్రాబ్రవీత్ సమక్షం వాసుదేవస్య కురుణాం చ సమక్షతః.
గాంధారి మనసులో అనుకొని ఈ వైభవం అంతా తలుచుకుందట. అంటే ఇక్కడ పట్టాభిషేకం ఎట్లా జరుగుతోంది, ఎవరు చేయిస్తున్నారు, ఎవరు బహుపరాకులు ఇచ్చారు, ఎవరు బహుమానాలు ఇచ్చారు, కీ కిరీటం ఎవరు తగిలిచ్చారు, భుజకీర్తులు ఎవరిచ్చారు, ఎవరెవరు నవరత్నాలు తెచ్చిచ్చారు, ఇదంతా కూడా రన్నింగ్ కామెంటరీ వింటోంది గాంధారీదేవి. విని కుమిలిపోతోందట. సపత్నుల వృద్ధియు ఆత్మహాని అన్నారు. ధృతరాష్ట్రుడు కృష్ణ పరమాత్మ కౌరవుల సమక్షంలో యుధిష్ఠిరుడితో ఈ మాట అంటున్నారు. పట్టాభిషేకం అంతా అయ్యాక పెద్ద తండ్రి మాట్లాడుతున్నారు. ధృతరాష్ట్ర ఉవాచ అభిషేకం త్వయా ప్రాప్తం దుష్ప్రాప కృత ఆనపి. నాయన, నీకు ధర్మం ప్రకారం నేను పట్టాభిషేకం చేశాను. నీవు పూర్వరాజ్యాన్ని పొంది పూ మన వంశపూర్వీకులు పరిపాలించిన రాజ్యాన్ని పొంది కృతార్థుడు అయ్యావు. నీవు నే ఈరోజే ఆలస్యం చేయొద్దు, ఇప్పుడు పట్టాభిషేకం అయిపోయిందిగా, వెంటనే ఖాండవ ప్రస్థానికి బయలుదేరు. అది మన వంశపూర్వీకుల యొక్క రాజధాని. ఈ ఖాండవ ప్రస్థాన్ని బుధుడు యొక్క కుమారుడి కారణంగా ఋషులు దాన్ని నాశనం చేశారు. ఒకప్పుడు అది పెద్ద రాజ్యమే, కానీ బుధుడు యొక్క కుమారుడు దాన్ని వాడు చేసిన దుర్మార్గ కారణంగా, చంద్రవంశం వాళ్ళేగా, చంద్రుడి కుమారుడు బుధుడు, ఆ వంశంలో వచ్చిన వాడు కనుక వాడు చేసిన దుర్మార్గం కారణంగా ఋషులు శపిస్తే అది నాశనం అయింది. నీవు మళ్ళీ ఖాండవ ప్రస్థాన్ని ఒకసారి వృద్ధి చేసుకోవాలి నాయన. నువ్వు సమర్థుడు అనే నీ ఖాండవ ప్రస్థాన్ని ఇచ్చాను. నీ తమ్ములతో హాయిగా వెంటనే బయలుదేరు, ఆలస్యం చేయొద్దన్నారు. ఈ విధంగా వెళుతూ ఉంటే వైశంపాయనుల వారు చెప్తున్నారు, వాసుదేవో జగన్నాథ చింతయామాస వాసవం మహేంద్రశ్చింతితో రాజన్ విశ్వకర్మాణమాదితు. వెంటనే కృష్ణ పరమాత్మ ఇంద్రుడిని తలుచుకున్నట్ట. ఇంద్రుడిని తలుచుకొని మరి పాండవుల సంగతి ఏమన్నా చూడు, ఎస్టాబ్లిష్ చేయాలి ఏదన్నా వీళ్ళ కోసం అని చెప్పాట. అప్పుడు వెంటనే ఆయన విశ్వకర్మను తలుచుకున్నట్ట ఇంద్రుడు. విశ్వకర్మను తలుచుకుంటే విశ్వకర్మ వచ్చాడు. మహేంద్ర ఉవాచ విశ్వకర్మన్ మహాప్రాజ్ఞ అద్య ప్రభృతి తత్పురం ఇంద్రప్రస్థమితి ఖ్యాతం దివ్యం రమ్యం. నాయనా, ఈ ఖాండవ ప్రస్థం అనే నగరం ఉంది, దీన్ని నీ యొక్క శిల్పచాతుర్యం చేత దీన్ని బాగా తయారు చేయి. ఈ ఖాండవ ప్రస్థాన్ని మహానగరంగా తయారు చేయి, అనేకమైన వసతులతో భవనాలు తయారు చేయి. నువ్వు ఘటనాఘటన సముద్రుడి మనసులో ఎట్లా ఉంటే మనస్సు చేత నిర్మించేటువంటి విశ్వకర్మవి నువ్వు. ఈ రోజు నుంచి వీళ్ళు నన్ను తలుచుకున్నారు కనుక ఈ ఖాండవ ప్రస్థానికి ఇంద్రప్రస్థం అనే పేరు వస్తుంది అని ఇంద్రుడే పేరు పెట్టాట.